Hi viewers, welcome to my channel. D S C S G T మరియు స్కూల్ అసిస్టెంట్ physical science ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం తొమ్మిదో తరగతి పిఎస్లోని రెండవ చాప్టర్ గమన నియమాల నుండి డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షల్లో అడిగే అవకాశం ఉన్న అతి ముఖ్యమైన ముప్పై మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు ఆన్సర్లతో ఈ వీడియోలో వివరించడం జరిగింది. ప్రశ్న స్వరూపాన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని ఎంచుకోండి. దీనివల్ల మేము పెట్టే ఇలాంటి మరీ వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, క్రింది వాటిలో బలానికి ఎస్ఐ ప్రమాణం. ఒకటి K G M S minus power two, రెండు K G by M S minus power two, మూడు న్యూటన్. కింద ఆప్షన్లు, ఆప్షన్ ఏ ఒకటి మాత్రం కరెక్టు, ఆప్షన్ బి రెండు మరియు మూడు, ఆప్షన్ సి ఒకటి మరియు మూడు, ఆప్షన్ డి ఒకటి రెండు మరియు మూడు. ఆన్సర్ని ఫాస్ట్గా గెస్ చేయండి friends. The correct answer C ఒకటి మరియు మూడు. ఒకటోది వచ్చేసి K G M S power minus two, అలాగే మూడోది న్యూటన్. అంటే ఒక newton is equal to K G M S power minus టూకి సమానం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, వేగంగా కదులుతున్న బంతిని సురక్షితంగా క్యాచ్ పట్టినప్పుడు ఆప్షన్ ఏ చేతులను అడ్డంగా ఉంచాలి, ఆప్షన్ బి బంతి వైపు చేతులను కదిలించాలి, సి చేతులను వెనుకకు లాగాలి, డి ఏ మరియు B. The correct answer C చేతులను వెనుకకు లాగాలి. నెక్స్ట్ క్వశ్చన్, న్యూటన్ సెకండ్ అన్నది క్రింది వానిలో డాష్కు ప్రమాణం. ఆప్షన్ ఏ ద్రవ్యవేగం, బి జడత్వం, సి ప్రచోదనం, డి బలము. The correct answer ఏ ద్రవ్యవేగం. నెక్స్ట్ క్వశ్చన్, కదులుతున్న బస్సులో ఉంచిన సూట్ కేసు ముందుకు కదలాలంటే ఆ బస్సు ఆప్షన్ ఏ నిశ్చల స్థితిలోకి రావాలి, బి ముందుకు కదలాలి, సి ప్రక్కకు తిరగాలి, డి నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు. The correct answer option A నిశ్చల స్థితిలోకి రావాలి. నెక్స్ట్ క్వశ్చన్, రేఖీయ ద్రవ్య వేగానికి ప్రమాణాలు. Option A kilogram metre second power minus two, B kilogram metre second power minus one, C kilogram metre second power minus three, D ప్రమాణాలు లేవు. The correct answer option B kilogram metre second power minus one. Next question, ఇద్దరు వ్యక్తులు రెండు వందల యాభై న్యూటన్ల ఫలిత బలంతో ఒక కారుని రెండు సెకండ్ల పాటు నెట్టారు. కారుకు అందిన ప్రచోదనం. ఆప్షన్ ఏ ఐదు వందల న్యూటన్ల సెకండ్లు, బి నూట ఇరవై ఐదు newton by second, C zero, D రెండు వందల యాభై న్యూటన్లు.
The correct answer option A ఐదు వందల న్యూటన్ల సెకండ్లు. నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్యపుస్తకంలోని కాగితపు రింగ్ కృత్యంలో ఏ భౌతిక రాశి యొక్క ఫలితాన్ని గమనించారు? ఆప్షన్ ఏ బలం, బి జడత్వం, సి వేగం, డి త్వరణం. కరెక్ట్ ఆన్సర్ బి జడత్వం. నెక్స్ట్ క్వశ్చన్, బెలూన్ రాకెట్ కృత్యము ఏ నియమాన్ని ఉదాహరిస్తుంది? ఆప్షన్ ఏ న్యూటన్ మొదటి గమన నియమం, బి న్యూటన్ రెండవ గమన నియమం, సి న్యూటన్ మూడవ గమన నియమం, డి న్యూటన్ గురుత్వాకర్షణ నియమం. The correct answer C Newton మూడవ గమన నియమం. నెక్స్ట్ క్వశ్చన్, అట్వుడ్ యంత్ర పరికరంలో ఉన్న ముఖ్యమైన భాగం? ఏ కప్పి, B scale, C barometer, D spring తాసు. The correct answer option A కప్పి. నెక్స్ట్ క్వశ్చన్, వస్తువు స్థితిని మార్చుటకు ప్రయత్నించు బలము? ఆప్షన్ ఏ బలం, ఆప్షన్ బి ద్రవ్యవేగం, సి జడత్వం, డి మార్పు.
మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
The correct answer C జడత్వం. Next question, ఏ గమన నియమమును జడత్వ నియమం అంటారు? ఆప్షన్ ఏ మొదటి నియమం, బి రెండవ నియమం, సి మూడవ నియమం, డి ఏది కాదు. The correct answer option A మొదటి నియమం. మొదటి గమన నియమాన్ని జడత్వ నియమం అంటాము.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువుపై పనిచేయు ఫలిత బలం శూన్యమైన ఆ వస్తువు డాష్గా ఉండును. ఆప్షన్ ఏ చలనము, బి నిశ్చలం, సి సమతుల్యం, డి ఏది కాదు. The correct answer C సమతుల్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువు యొక్క గమన రాశిని తెలుపునది. ఆప్షన్ ఏ ద్రవ్యరాశి, బి వేగము, సి ద్రవ్యవేగం, D Newton. The correct answer C ద్రవ్యవేగం. Next question, ఒక వస్తువుపై పనిచేయు శూన్యేతర ఫలిత బలము వస్తువు డాష్ స్థితిని మార్చును. ఆప్షన్ ఏ సమతాస్థితి, బి చలన, సి నిశ్చల, డి ఏది కాదు. The correct answer option A సమతాస్థితి. సమతాస్థితిని మార్చును. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువుపై పనిచేయు శూన్యేతర ఫలిత బలం యొక్క ప్రభావమును వివరించినది. ఆప్షన్ ఏ న్యూటన్ మొదటి గమన నియమం, ఆప్షన్ బి న్యూటన్ రెండవ గమన నియమం, సి న్యూటన్ మూడవ గమన నియమం, డి ద్రవ్యవేగ నిత్యత్వ నియమము. The correct answer option B Newton రెండవ గమన నియమం. నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యరాశి మరియు వేగముల లబ్ధమును డాష్ అంటారు. ఆప్షన్ ఏ సమతాస్థితి, బి ద్రవ్యవేగం, సి జడత్వం, డి బలం.
The correct answer option B ద్రవ్యవేగం. Next question, ద్రవ్యవేగము ఒక డాష్ రాశి. ఏ అదిశ, బి సదిశ, సి రేఖీయ, డి చలన. The correct answer option B సదిశ. Next question, దిశ జడత్వం తెలుపు దిశ డాష్ వైపు ఉండును. ఏ ద్రవ్యరాశి, బి బలం, సి వేగము, డి చలనం. The correct answer option C వేగము. నెక్స్ట్ క్వశ్చన్, వస్తు త్వరణము దీనికి అనులోమానుపాతంలో ఉండును. ఏ ద్రవ్యరాశి, బి వేగము, సి ద్రవ్యవేగము, డి బలము. The correct answer option D బలము. నెక్స్ట్ క్వశ్చన్, వస్తు త్వరణము దీనికి విలోమానుపాతంలో ఉండును. ఆప్షన్ ఏ ద్రవ్యరాశి, బి వేగము, సి ద్రవ్యవేగము, డి బలము. మా ఛానల్ను కొత్తగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer option A ద్రవ్యరాశి. బలానికైతే అనులోమానుపాతంలో ఉంటుంది, ద్రవ్యరాశికి విలోమానుపాతంలో ఉంటుంది వస్తు త్వరణము. నెక్స్ట్ క్వశ్చన్, ఫలిత బలము ద్రవ్యవేగంలోని మార్పు రేటుకు అనులోమానుపాతంలో ఉండును. దీనిని డాష్ నియమం అంటారు. ఆప్షన్ ఏ న్యూటన్ మొదటి గమన నియమం, బి న్యూటన్ రెండవ గమన నియమం, సి న్యూటన్ మూడవ గమన నియమం, డి ద్రవ్యవేగ నిత్యత్వ నియమం. The correct answer option B Newton రెండవ గమన నియమం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక K G metre by second square is equal to ఎంతకు సమానం? ఆప్షన్ ఏ ఒక డైను, బి ఒక హెర్జు, సి ఒక న్యూటన్, డి ఒక volt. The correct answer option C ఒక న్యూటన్. నెక్స్ట్ క్వశ్చన్, శూన్య ఫలిత బల ప్రభావం వల్ల ఒక వస్తువు ప్రవర్తనను వివరించు గమన సూత్రము. ఆప్షన్ ఏ ఒకటవది, బి రెండవది, సి మూడవది, డి గురుత్వ త్వరణం. The correct answer option A ఒకటవది, మొదటి గమన నియమం. నెక్స్ట్ క్వశ్చన్, ఫలిత బలము మరియు బల ప్రభావ కాలముల లబ్ధమును డాష్ అంటారు. ఆప్షన్ ఏ ద్రవ్యవేగము, బి త్వరణం, సి పరిక్షేపణం, డి ప్రచోదనం. The correct answer option D ప్రచోదనం. Next question, ద్రవ్యవేగంలోని మార్పు దీనిపై ఆధారపడును. ఆప్షన్ ఏ బల పరిమాణం, బి కాలము, సి ఏ మరియు బి, డి ఏది కాదు.
The correct answer C A మరియు బి. బల పరిమాణము మరియు కాలము రెండింటి మీద ఆధారపడి ద్రవ్యవేగంలో మార్పు అనేది ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఫలిత బలం శూన్యంగా గల ఈ వ్యవస్థలో మొత్తం ద్రవ్యవేగం స్థిరంగా ఉంటుంది. ఆప్షన్ ఏ ఏకాంక వ్యవస్థ, బి ద్రవ్య వ్యవస్థ, సి పరిక్షేపణ వ్యవస్థ, డి జడత్వ వ్యవస్థ. The correct answer option A ఏకాంక వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, న్యూటన్ గమన నియమాలు. ఆప్షన్ ఏ ఒకటవ నియమం, బి రెండవ నియమం, సి మూడవ నియమం, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, వస్తువు గమనాన్ని వ్యతిరేకించే బలము. ఏ జడత్వం, బి ద్రవ్యవేగ నిత్యత్వ నియమం, సి ఘర్షణ బలం, డి భారము. The correct answer C ఘర్షణ బలం. నెక్స్ట్ క్వశ్చన్, న్యూటన్ మొదటి గమన నియమమును డాష్ అంటారు. ఏ ఘర్షణ నియమం, బి బల నియమం, సి జడత్వ నియమం, డి ద్రవ్యవేగ నిత్యత్వ నియమం. The correct answer C జడత్వ నియమం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువు పనిచేయు ఫలిత బలం విలువ శూన్యమైన ఆ వస్తువు డాష్ ఉండును. ఆప్షన్ ఏ చలనంలో, బి నిశ్చలంగా, సి త్వరణంలో, డి ఏ మరియు B. The correct answer option D A మరియు బి, చలనంలో మరియు నిశ్చలంగా ఉండును.
ఒక ముఖ్య గమనిక, మునుపటి వీడియో మూడో పాఠాంశం మన చుట్టూ ఉన్న పదార్థం శుద్ధమేనా అన్న పాఠంలో ఐదో ప్రశ్న, కిరోసిన్ మరియు ఆముదం అమిశ్రణీయ ద్రవాలు అమిశ్రణీయ ద్రవాలను వేరుపరచుటకు వాడే పరికరము. ఆన్సర్ వచ్చేసి డి స్వేదన పరికరం అని ఇవ్వబడింది. ఇది తప్పు ఆన్సరు. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సి వేర్పాటు గరాటు. దీని కరెక్ట్ ఆన్సర్ ఏమిటంటే వేర్పాటు గరాటు. దీనిని గమనించగలరు. Thank you. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.